యోసేపు జీవితంలో 3 అనుభవాలు, తద్వారా దేవుడు మనకి ఏమి నేర్పబోతున్నాడు అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసి ప్రయత్నించేద్దాం. మొట్టమొదటి అనుభవము గుంటలో వేయబడినటువంటి అనుభవము. యోసేపు తన సహోదరుల చేత ద్వేషించబడి గుంటలో పడద్రోయబడ్డాడు ప్రియులారా. ఆదికాండం 37వ అధ్యాయము 22వ వచనం. రెండవ అనుభవము అమ్మివేయబడుట. ఆదికాండం 37వ అధ్యాయము 28 నుంచి 29 వచనాలు. యోసేపు అమ్మివేయబడ్డాడు ప్రియులారా, దాసుడుగా అమ్మివేయబడ్డాడు. మూడవ అనుభవం చెరసాలలో వేయబడ్డాడు. ఆదికాండం 39వ అధ్యాయము 20 వచనం ప్రియులారా. ఈ 3 అనుభవాలలో పరీక్షించబడి దేవుని కోసం నిలబడగా అతడు హెచ్చించబడిన విధానం అద్భుతమైనది. ఆదికాండం 41వ అధ్యాయము 42వ వచనంలో యోసేపుని దేవుడు ఆశీర్వదించాడు. అతడు ఆ ఐగుప్తు దేశంలో ప్రధానిగా దీవించబడ్డాడు. అతడికి ఉంగరము, అలాగే సన్నపు నార వస్త్రములు, అలాగే మెడకు బంగారు గొలుసు చేత అలంకరించబడిన వాడు. ప్రియమైన దేవుని దేశం అంతా కూడా అతడు ఊరేగించబడ్డాడు. అయితే ఇందులో మనకు దేవుడు నేర్పాల్సినటువంటి అద్భుతమైన పాఠాన్ని నేను మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. 2 తిమోతి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. మనము శ్రమలలో సహించిన వారమైతే ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మనకు బహుమానం ఉంటుంది, దేవుని సన్నిధిలో ఆశీర్వాదం ఉంటుంది.